హాయ్ అండి, అందరూ పండగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. పండగ అంటేనే ఎవరికైనా గుర్తొచ్చేది ముందుగా పిండి వంటలు కదా. సో మేము ఈ సంవత్సరం అరిసెలును జంతికలు అయితే చేసుకున్నాము. ఈలోపు మా పిల్లలు కొనుక్కున్న చాక్లెట్లు అన్నీ కూడా నాకు ఇస్తుంటే అవి తినుకుంటూ హ్యాపీగా జంతికలు అయితే చేస్తున్నాను అనమాట. దాంతోపాటు అక్కడ పక్కనే టమాటా కాయలు ఉంటే వాటిని కూడా కొంచెం హార్వెస్ట్ చేశానండి, పండిపోతున్నాయని చెప్పేసి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట కట్టెల పొయ్యి మీద ఇలా వండుకుంటూ ఉంటే. అయితే మీరు అడగచ్చు, అక్క నీకు పిండి వంటలు వచ్చా అని. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయినట్లయితే. నాకు పిండి వంటలు అయితే రావండి, ఈ మధ్యనే నేర్చుకుంటున్నాను. వడలు వేయడం అయితే కొంచెం నేర్చుకున్నాను, కానీ ఈ జంతికలు అరిసెలు అయితే మన వల్ల అయ్యే పని కాదనమాట అవన్నీ కూడా. సో ట్రై చేస్తున్నాను. చూసారా ఇది ఎంత అర్థమైతంగా వేసానో, ఏదో నాకు వచ్చినట్టు. బట్ యా, అందరూ ఫస్ట్ అటెంప్ట్లోనే పర్ఫెక్ట్ అయిపోరు కదా, నేర్చుకుందాం స్లో స్లోగా. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి ఫెస్టివల్ని. పెళ్ళైన తర్వాత నా ఫస్ట్ సంక్రాంతి కదా, పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేశాం. ఇన్ని జంతికలు అయితే అయ్యాయి, మా వదిన వాళ్ళు అయితే పట్టుకెళ్ళారు.